ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ఈరోజు సండే కదా, రెడీ అవుతున్నారు చర్చికి. చర్చికి ఇంట్లో ఎవ్వరు కూడా ఉండకండి, లాక్ చేసి దేవుని సన్నిధికి రండి. ఎందుకంటే కుటుంబం అంతా కలిసి ఆరాధించట్లో ఉన్న శ్రేష్టత మరి ఎక్కడ ఉండదు. శ్రేష్టమైన బహుమానం పొందాలంటే, శ్రేష్టమైన ఆశీర్వాదం పొందాలంటే కుటుంబం అంతా కలిసి వచ్చి ఆయన సన్నిధిలో మోకరించినప్పుడు, దేవా దేవునికి నీ కుటుంబం కనిపించినప్పుడు తప్పకుండా మీ జీవితంలో ఆశీర్వాదం పొందుతారు, ఘనత పొందుతారు. తద్వారా ఘన విజయాలు ప్రభు ఎన్నో నీకు ఇవ్వబోతున్నాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. నూట నలభై ఐదవ కీర్తన మొదటి వచనం. రాజవైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము సన్నుతించెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిత్యము అటండి. మనం ఆదివారమే కష్టం కదా, కానీ ఆదివారం మరి వారమంతా పనిచేస్తావు. మరి ఆదివారం రావడానికి నువ్వు ఇష్టపడాలి, కష్టపడకూడదు. ఎక్కడెక్కడో వెళ్ళడానికి ఇష్టపడతారు కానీ దేవుని సన్నిధికి రావడానికి మరి చాలామందికి ఇష్టం ఉండదు. కానీ ప్రభు అంటున్నాడు, మీరు దేవుని సన్నిధికి ఇష్టం కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నా సన్నిధికి రావాలి. ఎందుకో తెలుసా? ఒక విషయం మీకు చెప్తాను. ఒక భార్యట ప్రతి సండే ఉదయాన్నే ఐదు గంటలకు లేచి రెడీ అయ్యి ఆరు గంటలకే దేవుని సన్నిధిలోకి వచ్చేదండి. ఈ తన భర్తకు నచ్చేది కాదు. ఏం చేసేవాడంటే, ఇది తెల్ల వారక ముందే దేవుని సన్నిధికి వెళ్తా ఉంది, తెల్ల వారక ముందు నేను చూసి చూడగానే వెళ్ళిపోతా ఉంది, ఇట్లా కాదు సాయంత్రం రాగానే దీనికి ఒక బుద్ధి చెప్పాలనుకున్నాడు. మరి సాయంత్రం వచ్చింది, మరి తన భర్త కావలసినవన్నీ వండి పెట్టింది. భర్త ఇంట్లోకి వచ్చాడు. ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళావు అడిగాడు. నీకు తెలుసు కదండి మందిరానికి వెళ్ళాను, ఇక్కడ నుంచి నువ్వు మందిరానికి వెళ్ళొద్దు, నేను మందిరానికి వెళ్ళకుండా ఉండలేనని చెప్పింది. అయితే ఆ మనం భయంకరంగా కొట్టి ఆ ఇంట్లో ఉన్న స్తంభాన్ని కట్టేసి, స్తోత్రం చెప్పకుండా, నువ్వు దేవునికి ఎప్పుడు స్తోత్రం చెప్తా ఉంటావు కదా ఇంట్లో ఉన్నప్పుడు, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, ఆ స్తోత్రం చెప్పకుండా ఆ మూతికి ఆ నోటికి ప్లాస్టర్ వేసేసాడు. ఇప్పుడు ఎట చెప్పావో చెప్పు, ఇప్పుడు ఈ రాత్రి కాలం అంతా నీకు ఆహారం లేదు, నీ నోట్లోంచి స్తుతి బయటికి రావద్దు, ఈరోజు నేను హ్యాపీగా నిద్రపోవచ్చు అని బాగా పడుకున్నాడు. ఆ దేవుడు మరి అతని కల్లో కనిపించి, ఆమె నోటికైతే నువ్వు ప్లాస్టర్ వేసావు కానీ ఆమె హృదయ అంతరంగంలో ధ్వని పరలోక సన్నిధికి అంతా మొత్తం వినిపిస్తా ఉంది, నీకు వినిపించట్లేదా అడిగాడంట. భయపడి ఉలిక్కిపడి లేచి చూస్తే ఆమె నోటికి ప్లాస్టర్ అలాగే ఉంది, కట్టిన కట్లు అలాగే ఉన్నాయి, ఆమె హృదయంలో నుంచి దేవునికి స్తోత్రం చెల్లిస్తాం. అదెవరు ఆపగలరు? ఈరోజు నువ్వు అనుకుంటావు దేవుని సన్నిధికా, దేవుని సన్నిధిలో ఆరాధించడానికా, దేవుని సన్నిధిలో ప్రార్థించడానికా అని నువ్వు అనుకోవచ్చు. కానీ నీ స్తుతి నైవేద్య అర్పణ పరలోకమంతా వింటా ఉందని నువ్వు ఈరోజు గుర్తించు. ఈరోజు ఒక్క సండే ఆగిపోతే కొన్ని కోట్ల ఆశీర్వాదాలు నువ్వు లాస్ అయిపోతావు. నీ కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధిలో ఆరాధించడానికి వెళ్ళకపోతే దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నీ బ్లాక్ లిస్ట్లో పడిపోతాయి. ఈరోజు అదంతా ఆగిపోతుంది, జాగ్రత్త. చూడండి, మన హృదయ అంతరంగంలో చేసే ఆ స్తుతి ధ్వని ఎక్కడ వినపడతా ఉంది? పక్కింటి వాళ్ళకి కాదు, ఎదురింటోళ్ళకి కాదు. పరలోక సన్నిధిలో పరలోకమంతా ఆ స్తుతి అందరూ వింటా ఉన్నారు. ఈరోజు ఒకటే, నీ స్తుతి ఆగిపోకుండా, నీ ఆరాధన ఆగిపోకుండా ఉదయకాలమే ఆదివారం లేచి పరలోకమున్న దేవాదేవుణ్ణి ప్రభు సన్నిధిలో నువ్వు ఆరాధించగలిగితే దేవుడు నీ యందు ఆనందించి, నీ యందు హర్షించి లాక్ అయిపోయిన ఆశీర్వాదాలన్నీ ఓపెన్ చేస్తాడు. నీ అపజయాలన్నీ విజయాలుగా మారుస్తాడు. నీ జీవితంలో పొందలేనివన్నీ పొందేలా చేస్తాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళకండి, ఆదివారం దేవుని మందిరంలో గడపండి, దేవుని సన్నిధిలో స్తుతించండి, దేవుని సన్నిధిలో ఆరాధించండి. మీ జీవితంలో ఊహించని విధమైన మేలులన్నీ మీ కుటుంబంలో ప్రభు చేయబోతున్నాడు. అలాంటి కృప మీ అందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు స్తుతించడానికి నీ సన్నిధికి రావాలి ప్రభు. నిన్ను ఘనపరచడానికి కుటుంబం అంతా కలిసి నీ సన్నిధిలో కనిపించాలి. అలాంటి కృప ప్రతి వారికి దయచేయమని, స్తుతి ఎంత గొప్ప విజయాన్ని ఇస్తుందో మాకు తెలియజేస్తాం. ఆ విజయాన్ని ప్రతి బిడ్డలకు కూడా దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి స్తుతించే భాగ్యం తరతరములకు మీ కుటుంబానికి ప్రభు దయచేయునుగాక. ఆమేన్.